రామ్ రామ్ దోస్తులు, ఇగో కామారెడ్డికి వచ్చిన, కామారెడ్డి నుంచి కాలభైరవ స్వామి గుడికి దర్శనంకి వచ్చిన, దర్శనం చేసుకున్నా. దర్శనం చేసుకోగా గిడొక ఆర్య సమాజ్లో ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్లో మళ్ళా విద్యాభ్యాసం ఎట్లా చెప్తుర్రు అడిగి తెలుసుకుందాం అని చెప్పేసి స్కూల్కి వచ్చిన. స్కూల్కి వస్తే పిల్లలు అయితే మంచిగానే ఉన్నది, మంచిగానే అనిపిస్తుంది ఈడ. అయితే మనతోని ఇక్కడ సార్ ఉన్నాడు, మళ్ళీ స్కూల్కి నడిపే సారు. సార్ నమస్కారం, మీ పేరు, మీ సంస్థ పేరు, స్కూల్ పేరు చెప్పండి సార్.
నమస్తే. నా పేరు S Gangadhar, SR Suppani Gangadhar, MSc BEd, నిరుద్యోగిని. ఈ ప్రగతి పాఠశాల మేనేజ్మెంట్లో నేను ఒక భాగము, వర్కింగ్ పార్ట్నర్గా పనిచేస్తున్నాను. నాకు 28 సంవత్సరాల పని అనుభవం ఉన్నది. పాఠశాలలో నా దగ్గర చాలామంది ఉత్తమ విద్యార్థులు అయ్యారు. ఈరోజు ఒక విద్యార్థి సైంటిస్ట్గా కూడా ఐఐటి మద్రాసులో చదువుతున్నాడు. నంబర్ ఆఫ్ సాఫ్ట్వేర్స్ ఉన్నారు, నంబర్ ఆఫ్ కానిస్టేబుల్స్ ఉన్నారు. ఇది బడ్జెట్ స్కూల్. మేము 2001లో పూర్తిగా మంచి విద్యార్థులను, అప్పటి వరకు యంగ్ కాబట్టి అంత వేరే స్కూళ్ళలో పనిచేస్తాను. 2001లో ఈ ప్రగతి పాఠశాల మా చేతిలోకి వచ్చిన తర్వాత అత్యుత్తమ, అప్పుడు తెలుగు మీడియంలో ఉండేవి, అత్యుత్తమమైనటువంటి విద్యను ఇవ్వాలనే కాన్సెప్ట్తో అత్యుత్తమమైన టీచర్లను నేను సెలెక్ట్ చేసుకునేవాడిని. ఎప్పుడు కూడా నా దగ్గర డిగ్రీ టీచర్లు అట్లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు కాదు, ఇప్పుడు కూడా లేరు. ప్రజెంట్ కూడా నా దగ్గర అందరూ కూడా MSc, MA, TET qualified, BTech ఇలాంటి స్టూడెంట్స్ ఉన్నారు. నా స్టూడెంట్స్ ఎంబీఏ, సాఫ్ట్వేర్స్, నెలకు 1.5 lakh package చేసే స్టూడెంట్స్ నేను తయారు చేశాను. రీసెంట్గా ఇంకో 2.5 years అయితే ఒక సైంటిస్ట్ కూడా నా దగ్గర చదివిన విద్యార్థి సైంటిస్ట్గా కూడా, ఓషన్ సైంటిస్ట్గా కూడా బయటకు రాబోతున్నాడు. సో నేను ఇక్కడ ఖచ్చితంగా మంచి ఎడ్యుకేషన్ ఇస్తానని ఎలా చెప్పగలుగుతున్నానంటే, ఈరోజు నా దగ్గర ఉన్న strength comparative to any city schools. ఒకటి ఏంటంటే రామారెడ్డి చాలా పెద్ద విలేజ్. రామారెడ్డికి కామారెడ్డి చాలా దగ్గరగా ఉండడం వల్ల బాగా ధనవంతులైతే రామారెడ్డిలో ఏముంది, పక్క వాళ్ళ కోసమన్నా, ఇరుగు పొరుగు వారి కోసమన్నా, ప్రెస్టేజ్ కోసమన్నా కామారెడ్డి పంపుతున్నారు. ఇక మరీ పేదవాళ్ళు అయితేనేమో గవర్నమెంట్ బడికి పంపుతున్నారు. ఇక మిడిల్ క్లాస్ వాళ్ళు నా దగ్గరకు వస్తారు. వాళ్ళకు కూడా చివరికి పంట కోతకాలంలో వర్షం పడ్డప్పుడు పంటలు కొట్టుకుపోవడం వల్ల అలాంటి టైంలో కూడా మేము ఫీజులు కొన్నిసార్లు కన్సెషన్ చేయాల్సి ఉంటుంది. ఏంది ఖచ్చితంగా చేస్తాను కూడా. సంవత్సరానికి కనీసం ఒక 2 లక్షల రూపాయలు నేను పేరెంట్స్కు వదిలిపెడతాను. వాళ్ళ యొక్క మన పరిస్థితులు గ్రామీణ పరిస్థితుల్లో పెరిగిన నేపథ్యమే కాబట్టి అందరూ వ్యవసాయదారులు నాకు తల్లిదండ్రులు దైవంతో సమానం. వాళ్ళందరూ బాగుంటేనే కదా బడి బాగుండేది. కాబట్టి నేను ప్రతి సంవత్సరం ఒకటే కోరుకుంటాను, వర్షాలు బాగా పడాలి, పంటలు మంచిగా పండాలి. నా దగ్గరికి వాళ్ళు పంటలు బాగున్నప్పుడే, వాళ్ళు తృప్తిగా ఉన్నప్పుడే నాకు విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. నేను నాతో పాటు ఇది కమర్షియల్ దృక్పథం ఏ రకంగా కూడా కాదు. ఇంకోటి ఏంటంటే ఇది బడ్జెట్ స్కూల్. ఆ టైటిల్ కూడా మీరే చెప్పారు అన్నగారు, ఆ బడ్జెట్ స్కూలే. ఎందుకంటే రామారెడ్డి నుంచి సంవత్సరానికి సుమారు 1 కోటి రూపాయలు కామారెడ్డి పోతాయి. కామారెడ్డిలో ఒక నర్సరీని తీసుకుంటే 18 నుంచి 30 వేలు నర్సరీ స్కూల్ ఉన్నాయి. మరి దాంట్లో అదే ఎడ్యుకేషన్, నేను కామారెడ్డిలో కూడా పనిచేస్తాను, అదే ఎడ్యుకేషన్ను అందులో సగం ఫీజుకు మా ఊరు వాళ్ళకి, మా ఊరు పేద ప్రజలకు మేము ఇవ్వలేమా అనే ఉద్దేశంతో మేము 2020 కరోనా తర్వాత ఇంకా స్ట్రాంగ్ స్టెప్ వేసి అన్ని పిల్లలకు మాకున్న లిమిట్స్లో, మాకున్న వనరులలో అన్నింటినీ సమకూర్చి మేము ఏదైనా ఓపెన్ మైండెడ్. ఇక్కడ దాపరికం అంటే ఏది ఉండదు. పేరెంట్ ముందరనే ఫీ స్ట్రక్చర్ ఉంటుంది, పేరెంట్ ముందరనే బుక్స్ స్ట్రక్చర్ ఉంటుంది. సో కామారెడ్డిలో ఒక నర్సరీ 18,000 ఉందంటే దాంట్లో ఒక 50-55% ఫీజుతో అంత ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. అంత కాదు, నేను ఇంకా టాస్క్ ఒక ఛాలెంజింగ్గా చెప్పగలుగుతాను, నేను అంతకన్నా ఎక్కువ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను. ఎందుకంటే రామారెడ్డిలో నేను 2000 తెలంగాణ ఉద్యమం అప్పుడు రామారెడ్డి కన్వీనర్గా పనిచేశాను. తెలంగాణ వచ్చింది, నేను రామారెడ్డికి కేసీఆర్ని కూడా ఇన్వైట్ చేశాను. మొట్టమొదటి టెట్లోనే నాకు 97 మార్కులు వచ్చాయి. నేను హై స్కూల్లో టాప్ క్లాస్ స్టూడెంట్ను. నా భార్య ఎంఏ బిఎడ్, నేను ఎంఎస్సి బిఎడ్. 97 మార్కులు వచ్చిన తర్వాత ఇగే వేస్తాడు, అగే వేస్తాడు, ఇగే వేస్తాడు, అగే వేస్తాడు. నేను చివరికి 51 సంవత్సరాలకు చేరిపోయాను. ఇక ఉద్యోగం ఆశలు ఏం లేవు. కాబట్టి నేను ఉద్యోగస్తుని కాకున్నా నా దగ్గర చదివిన ప్రతి విద్యార్థి సంపూర్ణమైన విద్యావంతుడు కావాలి, ఉద్యోగి అన్నా కావాలి, లేదా సాఫ్ట్వేర్ అన్నా కావాలి. నా తర్వాత ఇది కేవలం అప్పర్ ప్రైమరీ, చాలామంది అప్పర్ ప్రైమరీ కదా, మీ తర్వాత ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఉంటుంది, 10th class education ఉంటుంది అని అంటారు. సో మరి చాలామంది పిల్లలు కానిస్టేబుల్స్ అయిన తర్వాత, రేపు కాబోయే సైంటిస్టు, ఎంతోమంది సాఫ్ట్వేర్లు అయిన తర్వాత చాలామంది గర్ల్స్ కూడా ఇలా 4 నుంచి 8 లక్షల ప్యాకేజ్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ జాబ్ సంపాదించగానే మరి ఎంతోమంది లెక్చరర్స్ చెప్తారు, వాళ్ళకు లెక్చరర్స్ దగ్గర చదువుకుంటారు, 8 to 10 school అసిస్టెంట్ల దగ్గర పోయి చదువుకుంటారు. కానీ వాళ్ళు సాఫ్ట్వేర్లు అయిన తర్వాత ఏదైనా తర్వాత కూడా మొట్టమొదట మాకు పునాది వేసింది ఈ సారే అని వాళ్ళందరూ గ్రేట్గా వచ్చి, సార్ నేను నీ శిష్యుణ్ణి, మీరు నాకు ఒకటో తరగతిలో ఆలు నేర్పారు, అప్పుడు తెలుగు మీడియం ఉండేది, నేను ఇలా 6 లక్షల ప్యాకేజ్ చేశాను సార్, బహుశా మీకు ఉద్యోగం అనేది రాకపోవడానికి కారణం మా అందరినీ గొప్పగా తీర్చిదిద్దడం కోసమే కావచ్చని పిల్లలు సంబరంగా నాకు చెప్పుకుంటుంటే అదే నాకు వేల వేల ఉద్యోగంగా ఫీల్ అవుతాను. నాది కూడా మిడిల్ క్లాస్ జీవితం. వాళ్ళకేంటంటే మా నాన్న రిటైర్డ్ హెడ్ మాస్టర్, మా అన్నయ్య రిటైర్డ్ కాబోతున్నటువంటి స్కూల్ అసిస్టెంట్. నన్ను చూసిన నాకు చదువు చెప్పిన ఉపాధ్యాయులు నన్ను చూసి చాలా బాధపడతారు. ఎందుకంటే నేను ఎక్కడో అమెరికాలో ఎక్కడో సెటిల్ అవుతాను అనుకునేవాళ్ళు. నేను ఏకసంతాగ్రహినని. సో అంటే ఒక్కసారి చెప్తే అలా వచ్చేదిరా చదువు, నీకు ఎందుకు ఉద్యోగం రాలేదు, మేమే కన్ఫ్యూజ్ అవుతున్నాము అనుకున్నారు. సో ఆ యొక్క కసి అంతర్లీనంగా నాలో ఉన్నటువంటి ఆ యొక్క వేదనను ఏ రకంగా నేను బయటకు చూపిస్తానంటే, నా దగ్గరకు వచ్చిన ఏ విద్యార్థి కూడా ఒకవేళ నిరుద్యోగి అయినా ఆడు వ్యవసాయ రంగంలో రాణించాలి, మంచి విద్యావంతుడైతే ఖచ్చితంగా ఉద్యోగాలు కావాలి. ఈరోజు చాలామంది ఏం చేస్తారంటే గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే హెడ్ మాస్టర్లు తాము గ్రామీణ ప్రాంతంలో చదువులు చెప్తూ హెడ్ మాస్టర్ పొజిషన్లో ఉన్నవాళ్ళు గ్రామీణ ప్రాంతంలో చదువులు చెప్తూ తమ పిల్లల్ని హైదరాబాద్లో చదివిస్తారు. కానీ నేను నా లెవెల్ కలెక్టర్ లెవెల్. నేను చదివిన చదువుకుని 1988లో నా 10th class అయింది. అప్పుడు నాకు 400 మార్కులు వచ్చాయి. రామారెడ్డి సెంటర్లో ఒకే ఒక ఫస్ట్ క్లాస్, అది నేను మాత్రమే. నేను ఎక్కడైతే ఎలా చదవాలి అని చెప్తే చాలామంది ఆ విధంగా చదివి నా ఫ్రెండ్స్ చాలామంది వాళ్ళు టీచర్లు అయ్యారు. నేను ఇలా చదవాలి అని చెప్పిన వాళ్ళు టీచర్లు అయ్యారు. కానీ నేను స్లిప్ అయిపోయాను. అది నా కర్మనే కావచ్చు, లేకుంటే తెలంగాణ చేసిన మోసమే కావచ్చు. సుమారు 11 సంవత్సరాలు డిఎస్సి రాకపోవడం అంటే 97 మార్కులు ఒకటేసారి రాస్తే నాకు 97 మార్కులు వచ్చాయి టెట్లో, పేపర్ 1లో. పేపర్ 2లో 93 మార్కులు వచ్చాయి. కానీ నేను డిఎస్సి రాయలేకపోయాను. అయితే అసలు పాయింట్కి వస్తున్నాను. నా కొడుకు ఎక్కడ చదువుతున్నాడని మీరు అనుకోవచ్చు. నేను నా కొడుకును నేను ఎక్కడైతే ఏ రామారెడ్డి ఏ సెంటర్లో నేను ఓడిపోయాను ఆ సెంటర్లో నేను నా కొడుకును కలెక్టర్ని చేయాలి. నా ఫ్రెండ్స్ ముందు నా కొడుకును కలెక్టర్గా నిలబెట్టాలి. కాబట్టి నేను నా కొడుకు నా దగ్గరనే చదువుతాడు. శ్రీరామని 7th క్లాస్లో ఎదురుగా ఉంటాడు, టాప్ స్టూడెంట్. నా కొడుకుని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ నేను తీసుకోను. ప్రతి విద్యార్థి నా విద్యార్థి, ప్రతి విద్యార్థిని నేను ఒక రేంజ్కి తీసుకువెళ్ళాలి. కామారెడ్డికి పిల్లలు పోకూడదు, పిల్లగాళ్ళు పోవడం కాదు, ఇంకో 2-3 ఏళ్ళు ఈ చుట్టుపక్కల ఊర్ల నుంచి నా దగ్గరికి రావాలి. బేళ్లకు మొన్న నాకు స్పైనల్ కార్డు దెబ్బ తగిలి 4 బ్రేక్స్ వచ్చాయి. నేను ఇయర్లే ఫస్ట్ టైం బడికి రావడం, ఇంటికి వెళ్ళి ఇట్లా ప్యాంట్ తిప్పాను, మీరు వచ్చారని చెప్పారు. పర్లేదు, మనము రాంగ్ సైడ్ ఏమి ఉండం కాబట్టి సరే అని మళ్ళీ నాకు చేత కాకున్నా కూడా ప్యాంట్ వేసుకొని వచ్చారు అన్నగారు. మీరు నా కోసం వెయిట్ చేసినందుకు సంతోషం. నా ఫ్రెండ్స్, నేను కొంతమంది కానిస్టేబుల్స్ ఉన్నారు. ఒక సబ్జెక్ట్ మ్యాథ్స్ పోయినప్పుడు నేను అప్పుడు గ్రాడ్యుయేషన్ అయిపోయింది, వాళ్ళని కొట్టి ఆ మ్యాథ్స్ 10 మెయిన్ పాయింట్స్ తీపిచ్చి అవి యాడ్ చేయించి బైహార్ట్ చేయించి ప్రాక్టీస్ చేయించాను. కొంతమంది నా కారణంగా ఇంటర్మీడియట్ పాస్ అయ్యారు. సబ్జెక్ట్ మీద ఆశలు వదిలిపెట్టుకున్న వాళ్ళు ఇలా కామారెడ్డిలో రమేష్ అనే కానిస్టేబుల్ ఉంటాడు. ఇలా రామారెడ్డి ఎస్ఐ వాళ్ళ పిల్లలు కూడా నా దగ్గరనే ఉన్నారు. సో ఇది నా యొక్క ఎడ్యుకేషన్. నా స్కూల్ పరిస్థితులు, నేను తీసుకునే ఫీజు ఏదైనా నేను ట్రాన్స్పరెంట్. రామారెడ్డి తెలంగాణ తల్లి విగ్రహాన్ని నేనే ఏనుగు రవీందర్ రెడ్డిని 2009లో బై ఎలక్షన్స్లో గెలిపించినప్పుడు ఆ తెలంగాణ తల్లి విగ్రహం నేను నాతో సహచరులు కూడాను ఆ యొక్క ఉద్యమంలో ఉధృతంగా పాల్గొన్నాను. నేను డైరెక్ట్ కేసీఆర్తో ఎదురుగా నిలబడి కూడా మాట్లాడాను, రామారెడ్డికి ఇన్వైట్ చేశాను. సో ఇది నా హిస్టరీ. కాకపోతే ఏ రకంగా కూడా చూసినా కూడా కొద్దిగా జీవితంలో అందరూ ఇంత టాలెంట్ ఉండి నేను ఉద్యోగం సాధించుకోలేకపోయాననే వెలితి ఉంటుంది. ఆ యొక్క వెలితిని కసిగా మార్చుకుని విద్యార్థులను ఉత్తమంగా తీర్చిదిద్దడం కోసం నాకు వయసు 51 సంవత్సరాలు, ఇంకా 7-8 ఏళ్ళు సర్వీస్ చేస్తాను కావచ్చు. ఖచ్చితంగా నా దగ్గర చదివిన ఏ విద్యార్థి కట్టిన ఏ ఒక్క రూపాయి కూడా నష్టపోడు.
సార్, ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థలో ఉన్న ఇవి ఏవో ఆకర్షితం చేస్తున్నారు, మళ్ళీ ఇక్కడ నుంచి బస్సెస్ ఏమైనా వెళ్తున్నాయా?
అయితే
వాళ్ళకు తల్లిదండ్రులకు ఇచ్చే సందేశం ఏంది?
రామారెడ్డి నుంచి సుమారు 1 కోటి రూపాయల వరకు కామారెడ్డికి వెళ్తాయి సార్. వందల మంది పిల్లలు ప్రతి బస్సులో. కామారెడ్డిలో నేను కూడా పనిచేశాను ఒకానొక పాఠశాలలో, పాఠశాల పేరొద్దు. అక్కడ నాకు నేను ఒక హెడ్ మాస్టర్ను, నా యొక్క మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్, నేను నా యొక్క సబ్జెక్టు స్టైల్ చూసి ఆయన నా ప్రిన్సిపాల్ కూడా నాకు మంచి గౌరవాన్ని ఇచ్చాడు. నా మీద ఎప్పుడు కోపం తెచ్చుకోలేదు, నాకు మంచి రెస్పెక్ట్ ఇచ్చాడు. అక్కడ పిల్లలు కూడా నన్ను చాలా నాకు ఇన్స్పైర్ అయ్యారు. నా సబ్జెక్టుకు ఎక్కడైనా మ్యాథమెటిక్స్ అనగానే మీరు ఎంత పెద్ద సిటీ చూసుకోండి, కామారెడ్డిలో ఉన్నటువంటి టాప్ లెవెల్ స్కూల్స్ చూసుకోండి, మ్యాథ్స్ సబ్జెక్ట్ పీరియడ్ అనగానే పిల్లలు వణికిపోతారు. కానీ రామారెడ్డిలో గంగాధర్ సార్ మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటే 4 కాదు 5 పీరియడ్లు కూడా వింటారు. సార్ ఏడి సార్ ఏడి, పిల్లలు నా కోసం ఇంటికి వస్తామన్నారంట. అంటే నేను ఇవాళ వచ్చాను, ఏకాదశి మంచి రోజు ఉంది, 50 రోజులు అయింది నేను స్పైనల్ కార్డ్కు దెబ్బ తాకి. అయితే ఇక్కడ నుంచి అక్కడ ఏంటి సార్, అక్కడ రిచ్ ఫీజెస్ ఒక 30,000 నర్సరీ ఉంటుంది, దానికి వాళ్ళు ఎన్నో సౌకర్యాలు ఏర్పాటు చేయగలుగుతారు. అదేంటి పిల్లలు జారుడు బండలు ఇవాళ రకరకాల ఇది చేస్తారు. కానీ చాలామంది, నేను కామారెడ్డిలో పనిచేస్తాను కాబట్టి చాలామంది ధనవంతులైన ఎవరు తల్లిదండ్రులకు నేను ఇచ్చే ఒక చిన్న సలహా ఏంటంటే, అది మీ ఇష్టం అనుకోండి, నేను అక్కడ పనిచేస్తాను కాబట్టి అక్కడ ట్రిక్కులు జిమ్మిక్కులు ఏంటంటే, కామారెడ్డిలో నర్సరీ నుంచి అప్పర్ ప్రైమరీ లెవెల్ వరకు నాకన్నా నాజూకు విద్యనే ఉంటుంది. 8th నుంచి హెవీగా ఫోకస్ చేసి పిల్లల్ని చాలా ప్రెస్ చేసి ఏం చేస్తారంటే అక్కడి నుంచి విపరీతంగా రాటు తెలిపిమంటే నేను వేసిన పునాది లేనిది ఏ బిల్డింగ్ నిర్మాణం జరగదు. అప్పటిదాకా డల్గున్న స్టూడెంట్ను 8th నుంచి విపరీతమైన ఫోర్స్ చేసి చేంజ్ చేస్తారంటే 10th దాకా టార్చర్ చేస్తే టాలెంట్ ఉన్నోడు సక్సెస్ అవుతాడు. ఆ పదవి ఎవరైతే 10 గ్రేడ్స్ సంపాదిస్తారో వాళ్ళని ఫోకస్ చేసేసి గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి పెద్ద పెద్ద ఫోకస్ అవి ఏంటి అవి కట్టడం వల్ల, ఫ్లెక్సీలు కట్టడం వల్ల మా వాళ్ళు కొద్దిగా అమాయకులు గ్రామీణ ప్రజలు కాబట్టి అందరినీ తొందరగా నమ్మేస్తాము గ్రామీణ ప్రాంతం వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏ అమ్మ సిటీ లెవెల్కి పంపుతాం మనం కూడా అని పక్కింటి వాళ్ళు పంపుతున్నారు. ఆయా వాడికంటే మనకేం తక్కువ ఉంది, మనం ఎందుకు పంపొద్దు అని ఆ ఉద్దేశంతో అట్లా పంపి నష్టపోయి తిరిగి నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక చిన్న దీనికి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, సిటీ టు సిటీ కంపారిజన్. నేను ఒక పాఠశాలలో మ్యాథమెటిక్స్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఒక కామారెడ్డిలో అతి టాప్ లెవెల్ ఫీజు, అతి టాప్ లెవెల్ మ్యాథ్స్ స్కూలు అని పేరున్న స్కూల్ నుంచి ఒక ఎంప్లాయీ కూతురు, ఒక చాలా క్లెవర్ స్టూడెంట్ ఒక అమ్మాయి మా బడికి వచ్చింది. నేను పనిచేస్తున్న బడికి, ఆ బడి పేరు వద్దు, ఈ బడి పేరు వద్దు. సరే, నేను క్లాసులు చెప్తున్నాను. ఆ అమ్మాయి చాలా ఇంట్రెస్ట్గా నా క్లాసులు వింటుంది, ఏకసంతాగ్రహి, చాలా అద్భుతంగా మ్యాథ్స్ చేస్తుంది. ఏమమ్మా నువ్వు అంత పెద్ద మ్యాథ్స్ స్కూల్ నుంచి ఈ స్కూల్కి వచ్చి పడ్డావేంటి, మరి అందరు అక్కడికి వెళ్తారు కదా అంటే, sir compare to your maths, that maths sir is not bright in explanation or in anything అని ఒక మాట చెప్పింది. సో అంటే కొన్ని మ్యాథమెటిక్స్ స్కూల్స్గా పేరు పెట్టుకొని అందరూ ఇన్స్పైర్ అయిపోయి maths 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 maths, what is there maths, maths it is also a common అని చేస్తాను నేను ఇక్కడ. మ్యాథ్స్ కూడా అన్నింటితో సమానమే అనడం వల్ల నా పిల్లలు మ్యాథ్స్ అంటే అసలే భయపడరు. నా దగ్గర ఎల్కేజీ అబ్బాయి కూడా 20 ఎక్కాలు వస్తేనే నేను యూకేజీకి ప్రమోట్ చేస్తాను. సిటీలో ఎంత మట్టుకు అలా జరుగుతుందో అది చట్టం మీరు ఛానల్ చేస్తున్నారు కాబట్టి మీకు నాకన్నా ఎక్కువ సామాజిక విషయాల్లో, సామాజిక దృక్పథంలో ఎక్కువ విజ్ఞానం ఉంటుంది. నాది లిమిటెడ్ బౌండరీ, నేను దీన్ని దాటిపోను. ఇంకోటి ఏంటంటే నేను 28 సంవత్సరాల్లో నేను బహుశా చూసింది 6-7 సినిమాలు కావచ్చు. 222 పనిదినాలు ఉంటే 222 రోజులు గంగాధర్ సార్ కుర్చీలో ఉంటాడు. పేరెంట్ ఖచ్చితంగా నమ్మకం, ఎప్పుడు పోయినా సారు స్కూల్లో క్లాసులో ఉంటాడు. హెడ్ మాస్టర్ అంటే చాలా స్కూళ్ళలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా మీకు ఎక్కడెక్కడైతే గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్వ్యూస్ దొరకలేవు, హెడ్ మాస్టర్ అనగానే ఏమనుకుంటారంటే చైర్లో కూర్చొని డబ్బులు మాత్రమే కౌంట్ చేసుకునేవాడు, టీచర్లను సర్వెంట్స్గా చూసుకునేవాళ్ళు అనుకుంటారు, సర్వెంట్స్గా చూసేవాళ్ళు. కానీ నేను నర్సరీలో పోయి వాళ్ళ ముచ్చల మూత్రాలలో కూడా కూర్చుంటాను. విద్యార్థుల మలమూత్రాలను ఆరోగ్య సూత్రాలని నేను జిల్లా పరిషత్ బాయ్స్లో చదివినప్పుడు అనంతకిషన్ రావు సార్ అని అద్భుతమైనటువంటి వక్త పరమపదించారు, బ్రాహ్మణుడు. అయితే ఒకసారి ఆయనను ఒక సైన్స్ ఉపాధ్యాయుని, ఏం సారు మీరు, ఆ సార్ యొక్క ఉపన్యాసాన్ని చెప్తాను, నా మాట కాదు, అది నా జీవితంలో ఎప్పుడూ ఉండిపోతుంది. ఏం సార్ చిన్న చిన్న పిల్లలు మూత్రాలు పోస్తారు, దొడ్డికి ఎరుగుతారు, మీరు ఇలా పాఠాలు చెప్తారంటే సార్ పెద్ద పద్యం చెప్పాడు. అది నాకు అంతగా గుర్తులేదు, కానీ చివరి వాక్యం ఏంటంటే విద్యార్థుల మలమూత్రాలే నా ఆరోగ్య సూత్రాలు అని చెప్పాడు. అందుకే విద్యార్థులు మూత్రం పోసినా దొడ్డికి పోయినా అసహించుకున్నవాడు ఉపాధ్యాయుడు కాలేడు, అబద్ధమాడినవాడు ఉపాధ్యాయుడు కాలేడు. ఒకవేళ అబద్ధమాడి ఉపాధ్యాయుడు అయిన వాడు 28 సంవత్సరాలు ఈ ఫీల్డ్లో మనుగడ సాగించలేడు. అదేవిధంగా నా అంత పేరు నన్ను చాలామంది గవర్నమెంట్ స్కూల్ హెడ్ మాస్టర్సే కానీ టీచర్సే కానీ, గంగాధర్ గారి బ్యాడ్ లక్ క్యాండిడేట్, నీలాంటి వాడికి ఉద్యోగం రావాలి, వస్తే చాలామంది పిల్లలు ఇంకా తీర్చిదిద్దగలిగాను. నేను మోడల్ గవర్నమెంట్ టీచర్స్కి, నేను మోడల్. గవర్నమెంట్ టీచర్స్ నాకు ఎవరు మోడల్ కాదు, నేనే మోడల్. నాకు నేను మోడల్, నేను నా పిల్లలకు మోడల్, నేను నా టీచర్స్కి మోడల్. నేను ఏ టీచర్ను కూడా ఎప్పుడూ చిన్న మాటను అగౌరవపరచను. ఆమె ఎంత పెద్ద పొరపాటు మా టీచర్లు చేయరు, నా సెలక్షనే అలా ఉంటుంది. మొట్టమొదటగా మీకు ఏ పాఠశాల హెడ్ మాస్టర్ దొరుకుతున్నా లక్కీగా నా దగ్గరికి మీరు రావడం, ఈ చట్టం పాత్రికేయులు, ఈ చట్టం యొక్క మొత్తం హెడ్కి నేను రెండు చేతులెత్తి నమస్కరిస్తూ తెలియజేయడం ఏంటంటే, ఎస్ఆర్ఆర్ ప్రగతి పాఠశాల రామారెడ్డి నిరుద్యోగంలో నా వల్ల, నేను నిరుద్యోగిని, నా వల్ల ఒక 10 మంది టీచర్లు ఉపాధి పొందుతున్నారు. నేను విద్యలో పిల్లల్ని ఎక్కడా మోసం చేయట్లేదు. ఇది బడ్జెట్ స్కూలు అనగారు అన్నట్టు బడ్జెట్ స్కూలా కానీ ఇది కార్పొరేట్ స్కూల్ అంటే మీకు నిజాయితీగా చెప్తున్నాను. ఫస్టే చెప్పాను, నిజాయితీ లేని వాడు ఉపాధ్యాయుడు కాలేడు. కాబట్టి ఇది బడ్జెట్ స్కూలు. ఏ ఉద్దేశంతో ఈ బడ్జెట్ స్కూల్ స్థాపించానో నేను ముందే చెప్పాను అన్నగారికి. కాబట్టి మీరు ద్వారా నేను ఇచ్చిన ఈ సందేశము 10 మంది తల్లిదండ్రులకు మేలుకొల్పి, కాదు గ్రామీణ ప్రాంతంలో కూడా సిటీలతో పోలిస్తే ఉన్నతమైన విద్యనిచ్చే పాఠశాలలు ఉన్నాయి అని చెప్పడానికి మీ యొక్క ఛానల్ నాకు చాలా సహాయపడింది. దీనికి గాను ఎస్ఆర్ఆర్ ప్రగతి పాఠశాల హెడ్ మాస్టర్ రామారెడ్డి, మండల్ కూడా రామారెడ్డి, జిల్లా కామారెడ్డి, ఈ సందేశాన్ని మీ ద్వారా నేను బాహ్య ప్రపంచానికి తెలియజేస్తున్నందుకు, ఈ సందేశం ద్వారా కొంతమంది గ్రామీణులైన అనవసరమైనటువంటి పోకడలకు పోకుండా కామారెడ్డికి పంపి నాకన్నా తక్కువ ఎడ్యుకేషన్ పొంది ఎక్కువ ఫీజును పోగొట్టుకునే బదులు గ్రామీణ ప్రాంతంలో కూడా మేధావులు ఉన్నారు.
కాబట్టి గ్రామీణ ప్రాంతంలో నిజాయితీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి గ్రామీణ ప్రాంత పాఠశాలను నమ్మండి. ఉత్తిపోగడలకు పోయి ఒక 10,000లో దొరికే ఎడ్యుకేషన్ను మీరు 30,000 రూపాయలు ఇచ్చి పిల్లల్ని 4 గంటలు రాత్రి తల్లి లేవాలి కామారెడ్డి పోవాలంటే, పిల్లగాడికి ఇలా లంచ్ బాక్స్ రెడీ చేయాలి. 5, 6, 7కి ఇంటి ముంగట బస్ హారన్ కొడతారు. పిల్లలకు పాపం తల్లికి ఆతృత ఉంటుంది, కొడుకు బుక్కెట్ తినిపోతే మంచిగా ఉన్నది, మనకి రాత్రి డైజెషన్ కాదు, మోషన్ పోదు, ఆ కుక్కుతుంది పాపం తల్లి ఆశ, ప్రతి తల్లికి ఆశ, నా తల్లికి ఆశ, మీ తల్లికి ఎలా కుక్కుతుంది పాపం. పోతూ ఉండగా బస్సులో పిల్లలు వామిటింగ్ చేసుకుంటారు, చాలా అవస్థలు పడతారు నర్సరీ పిల్లల నుంచి. కాబట్టి నేను రామారెడ్డి ప్రగతి పాఠశాల హెడ్ మాస్టర్గా నేను రామారెడ్డి ప్రజలకు ఒక్క హామీ ఇస్తున్నా ఏంటంటే, కామారెడ్డిని మించి నేను, నా టీచర్లు, నా సహోపాధ్యాయులు, సహోపాధ్యాయునులు అద్భుతమైన, నేను నా దగ్గర అందరూ టెట్ క్వాలిఫై అయిన టీచర్లు ఉన్నారు, అందరూ రేపు గవర్నమెంట్ వేస్తే డిఎస్సి రాయడానికి రెడీగా ఉన్న టీచర్లు ఉన్నారు, నా దగ్గర సాఫ్ట్వేర్లు ఉన్నారు, నా దగ్గర ఏంటి ఎస్ఐ లెవెల్ క్యాండిడేట్స్ ఉన్నారు. ఒకే రోజు 4 ఉద్యోగాలు సంపాదించిన విద్యార్థి ఉన్నాడు. Panchayat secretary job, SI job, village secretary job, VRO job, ఒక్క రోజులో 4 జాబులు సంపాదించిన విద్యార్థి ఇదే షెడ్యూల్లో తయారయ్యాడు. కాబట్టి గ్రామీణ ప్రాంత ఉపాధ్యాయులను, ముఖ్యంగా రామారెడ్డి ప్రగతి పాఠశాలను అయితే మీరు సులభంగా నమ్మొచ్చు, నా మీద నమ్మకం పెట్టి నమ్మొచ్చు. ఎందుకంటే నేను ఇంకా 7-8 ఏళ్ళు ఈ ఫీల్డ్లో ఉంటాను. 50 ఏళ్ళ తర్వాత ఇప్పుడు నేను 51 ఏళ్ళు, ఒక 60 ఏళ్ళ దాకా పనిచేయాలి నాకు ఇస్తున్నంత వరకు. ఎప్పుడు నా యొక్క విద్య మాత్రము సిటీ పాఠశాలలకు ఎట్టి పరిస్థితుల్లో తీసిపోదు. నా టీచర్లు కూడా అలాగే ఉంటారు, మా బడి కూడా అలాగే ఉంటుంది. మీ యొక్క నా పేరు గంగాధర్, మళ్ళొకసారి తెలియజేస్తున్నాను. రామారెడ్డి ప్రగతి పాఠశాల అద్భుతమైన విద్య, వినయం, విధేయత, ఇది నా నానుడి. కాబట్టి దీనికే నేను కట్టుబడి బడ్జెట్లోనే చదువు చెప్తాను. కష్టాల్లో ఉన్నామంటే 500, 1000 రూపాయల మాఫీ కూడా చేయడం మా పాఠశాలలో మానవత్వం మేము చాటుకుంటాం. ఇది నేను తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఈ పాఠశాల కొనసాగుతుంది. ఈ యొక్క అవకాశం కల్పించిన ఈ చట్టం పాత్రికేయ మిత్రులకు దాన్ని రెండు చేతుల జోడించి ధన్యవాదాలు. నేను నా తరఫున, మా మేనేజ్మెంట్ తరఫున, మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందం తరఫున సగౌరవంగా మీకు నమస్కరిస్తున్నాను.
విన్నాగా దోస్తులు, సారు దాదాపుగా ఇప్పటికీ ప్రిన్సిపల్ కావాలా, ప్రిన్సిపల్ అయిపోయి రిటైర్మెంట్ దగ్గర దగ్గర రావాలా, కానీ సార్కి ఉద్యోగం రాలే. ఉద్యోగం రాలేదని చెప్పేసి ఊరుకోలే, చాలామందిని ఉద్యోగస్తులుగా చేసిండు సార్. అంటే ఏంటంటే మానవ సేవే మాధవ సేవ. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర ఉత్తగానే అనలేరు తమ్ముళ్ళు. ఏంటంటే సారు తన ఏదైతే చదువుకు తనకు ఉద్యోగం రాలేదు, కానీ గురువు అయి ఒక విద్యార్థిని దాదాపుగా ఎందరో విద్యార్థులను ఇలా ఉన్నత స్థాయిలో ఉంచగలిగిందంటే 28 సంవత్సరాల నుంచి తన పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. మరీ ఇంకా కొనసాగిస్తూనే ఉంటా. ఖచ్చితంగా కార్పొరేట్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో ఛాలెంజ్ చేస్తున్నా, నాతో పోటీకి రండి అని చెప్పేసి కూడా ఛాలెంజ్ కూడా విసురుతుండో సార్. చూస్తూనే ఉండండి chattam tv.